నెలకు ఐదు కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి జోబులైపోతుందంటే మనం ఏమనుకోవాలి అలాగే సెక్యూరిటీ సెక్యూరిటీ పదహైదు వందల మంది ఉంటే వారికి సాలరీల నుంచి మంత్లీ మన రోజులు మిథున్ రెడ్డికి పోవాలంటే అంటే నేను చెప్పేది ఎంప్లాయీస్ దగ్గర నుంచి లిక్ బ్యాక్స్ తీసుకొని పని చేస్తున్నారంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలో చూడండి అలాగే లిక్కర్ ఏ విధంగా పాలసీ చేశారు వారి దగ్గర నుంచి రిస్టరీస్ ఏ విధంగా లాక్కున్నారు మైనింగ్ కార్పొరేషన్ లో ఏ విధంగా చేశారు వీళ్ళందరూ కూడా డిప్యూటేషన్ పైన వచ్చిన అధికారులు ఎవరెవరు వాసుదేవ రెడ్డి వెంకట్రెడ్డి రెడ్డి ఇంకొక తన ఫైబర్ గ్రిడ్ లో ఉన్నాడు రెడ్డి అతను పేరు మధుసూదన్ రెడ్డి ఒక దాదాపు ఐపీఎస్ లో అయితే ఒక పది మంది మన రాష్ట్రంలో లేనట్లు వీళ్ళందరినీ తీసుకుని వచ్చి విచ్చల విడిగా లాంగ్ ఆర్డర్ కానీ అలాగే ఈ దోచుకునే దానికి అన్ని కార్పొరేషన్లకు వీళ్ళంతా అక్కడ క్లర్క్ కూడా బంత్ చేయడం ఐఆర్పీఎస్ ఇండియన్ రైల్వే అకౌంట్ ఐఆర్టీఏఎస్ అక్కడ అకౌంట్ సెక్షన్ లో వాళ్ళు ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ లో వెంకటరెడ్డి గాని ఈ రెడ్డి ఏపీ లింకర్లు గాని వీళ్ళు చూస్తే అసలు అక్కడ వచ్చారు మళ్ళీ దూసుకొని ఎక్రదంలో అన్నారు వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి ఇంకొకతను కేవీబీ సత్యనారాయణ ఫైనాన్స్ లో ఉన్నాడు కేవి సత్యనారాయణ అయితే ఐదు సంవత్సరాల్లో డబ్బులు రిలీజ్ చేయాలి ఎవరికైనా గవర్నమెంట్ లో తెలుసు అంటే ఓన్లీ ధనంజయ రెడ్డి ఓవరాల్ ఇన్స్ట్రక్షన్ చేస్తేనే ఒక సిస్టం ఉన్నది ఆ సిస్టమ్ నిలాబ్ చేశారు అంటే పూర్వం రాజు ఏది తరచుకుంటే అది చేసేవాడు సేమ్ సిస్టమ్ తెచ్చారు సిఎఫ్ఎంఎస్ అంటే బిల్స్ ఎవరైతే పెడతారో వాళ్ళన్ని ఆన్లైన్ అయిపోతాయి ఆన్లైన్ అయిపోతే వాళ్ళకి టోకన్ నెంబర్ వచ్చేస్తుంది ఆ టోకన్ సీరియల్ గా నిలిచేయాలి ఒక్క రోజు కూడా ఐదు సంవత్సరాల్లో ఆ సిస్టమ్ ఫాలో కాకుండా నిన్న పన్నెండవ తారీఖు కౌంటింగ్ అయితే పదకొండవ తారీఖున మా ప్రభుత్వం ఏం అనుకున్నారో లేకపోతే రాదనుకుంటున్నారో నేను తెలియదు కానీ వారికి కావాల్సిన